హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను చూపించబోయే రెసిపీ రవ్వ కేసరి. పర్ఫెక్ట్ కొలతలతో ఈ రవ్వ కేసరి వంట రాని వాళ్ళు కూడా ఈ కొలతలతో చాలా బాగా చేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ బొంబాయి రవ్వ, ఒక గ్లాస్ చక్కెర, ఫుడ్ కలర్, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఇంకా 4 ఇలాచీ. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం రండి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తో 3 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 4 ఇలాచీ తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ వాటర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఫుడ్ కలర్ అయితే ఆప్షనల్, మీకు ఇష్టమైతేనే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఎర్ర రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుందండి, సగం గ్లాసు వరకు పడుతుంది. ఇప్పుడు ఇందులోకి రవ్వ వేసుకొని ఎర్ర రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా రవ్వ ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి పంచదార కూడా వేసి ఇలానే వేయించుకోవాలి. తీపి ఇంకా ఎక్కువ కావాల్సి ఉంటే ఇంకొంచెం పంచదార యాడ్ చేసుకోవాలి. ఇలా వేయించుకుంటున్నప్పుడే ఇంకా నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా వేయించడం వల్ల మనకి రవ్వ ఇంకా చక్కెర బాగా కరిగి మనకి రవ్వ కేసరి చాలా బాగా వస్తుంది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ముందుగా మనం కొలిచి పెట్టుకున్న 3 గ్లాసుల నీళ్ళను కూడా వేసి ఉండ కట్టుకోకుండా బాగా కలుపుకోవాలి. రవ్వ అనేది ఉండలు కట్టుకోకుండా ఇలా బాగా కలుపుకోవాలి. వాటర్ వేసే వీడియో అయితే మిస్ అయిపోయిందండి. ఇలా నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి.
ఇలా నెయ్యి పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మూత పెట్టుకుంటే మన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఇలా రవ్వ కేసరి చేసుకుంటే ఉండలు కట్టుకోకుండా బాగా వస్తుంది. అంతేనండి, ఈ కొలతలతో చేసుకుంటే రవ్వ కేసరి సూపర్గా వస్తుంది. ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసుల నీళ్లు, 1 లేదా 1.5 గ్లాసు చక్కెర, అర గ్లాసు నెయ్యి, ఇంకా డ్రై ఫ్రూట్స్. ఇది దేవుడి ప్రసాదంగా పెట్టి నైవేద్యంగా పెడితే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.